కార్యక్రమంలో అక్క మాట తమ్ముడి బాట శ్రీమతి కల్వకోట ఉమాదేవి గారి కథానిక వింటారు.
అందరికీ నా ఇంటి విషయాలే కావాలి. నేనేమైనా వేరే వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకుంటున్నానా? ఛ ఛ, ఏ మనుషులు! చికాకు పడుతూ వీధిలోంచి ఇంట్లోకి వచ్చింది ప్రభ. హాల్లోనే కూర్చొని టీవీ చూడడము, పేపర్ చదవడం ఏకకాలంలో చేస్తున్న వెంకట్రావు ఈ మాటలేవీ పట్టించుకున్నట్టు లేదు. దాంతో ప్రభ అదే ప్రభావతి కోపం నషాళానికి ఎక్కింది. మన బంగారం మంచిదైతే కంసాలిననడం ఎందుకన్నట్లు, మా ఇంట్లో మనుషులు సవ్యంగా ఉంటే నాకీ తిప్పలు దేనికి? మొగుడు చూస్తే ఈ తీరు, కొడుకు చూస్తే ఆ తీరు. గట్టిగా వెంకట్రావుకు వినిపించే స్థాయిలో దాదాపు అరిచినట్టుగా అన్నది ప్రభ. ఇక వెంకట్రావు కల్పించుకోక తప్పలేదు. లేదంటే ఆ రోజు ఆ ఇంట్లో పెద్ద యుద్ధమే. ఏమిటి ప్రభ, ఎవరి మీద కోపంగా ఉన్నావు? ఎవరేమన్నారు? అడిగాడు వెంకట్రావు. ఇంకెవరు, మన ఇరుగు పొరుగు అమ్మలక్కలు. కూరల బండి వచ్చిందని వీధిలోకి వెళ్ళానా, పక్కింటి స్వరాజ్యం వాళ్ళ అక్క కొడుకు దగ్గరికి వైజాగ్ వెళ్తున్నానని చెప్తూ అంతటితో ఊరుకోవచ్చుగా. ఏం వదినా, మీ సూరజ్కి పెళ్లి చేయవా? వాడి ఈడు వాళ్ళందరికీ పెళ్లిళ్ళు అయిపోతుంటే ఇంకా ఎంతకాలం ఆ అబ్బాయిని అలా ఉంచుతావు అని సన్నాయి నొక్కులు నొక్కుతుంది. ఇది కాదన్నట్టు ఎదురింటి వెంకటలక్ష్మి, ఆ కోడలొస్తే ఎక్కడ తన కొడుకు తన మాట వినకుండా పోతాడోనని ప్రభగారి భయం అంటూ వెకిలి నవ్వులు నవ్వుతుంది. బ్రహ్మచారి ముదిరినా చింతకాయ ముదిరినా బాగోదు. ఇప్పుడు మన కోసం సంబంధాలు ఎదురొస్తే ఇంకొన్నాళ్ళు పోతే మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి అంటూ అటు పక్కింటి సుధారాణి వెక్కిరింతలు. చచా, బయటకు వెళ్లాలంటేనే చికాగ్గా ఉంటుంది. ఉక్రోషమంతా కక్కేసింది ప్రభావతి. అబ్బా, తోచి తోచనమ్మలు తొంభై మాటలు మాట్లాడతారు. అవన్నీ పట్టించుకొని ఇలా బాధపడడం ఏం బాగోలేదు ప్రభ అనునయించాడు వెంకట్రావు. అది కాదండి, ఆ ఈడు వాళ్ళందరూ పెళ్లి చేసుకోవాలని ఎంతో ఉత్సాహంగా ఉంటూ అలాంటి అమ్మాయి కావాలి, ఇలాంటి అమ్మాయి కావాలి అని చూస్తుంటే వీడేమిటండి పెళ్ళంటే ఆమడ దూరం పారిపోతున్నాడు నిస్సహాయంగా అంది ప్రభ. అదేని నాకు అర్థం కావట్లేదు. మిగతా అన్ని విషయాలు మనతో బాగానే మాట్లాడతాడు, కానీ పెళ్లి విషయంలో మాత్రం ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది అన్నాడు వెంకట్రావు. మరి ఏం చేద్దామండి అడిగింది ప్రభ. ఓ పని చేద్దాం, ఎలాగో మన అమ్మాయి స్రవంతి వచ్చే వారం అల్లుడు గారి క్యాంప్కి వెళ్తున్నారని మన దగ్గరకు వచ్చి వారం రోజులు ఉంటానందిగా, అప్పుడు తననే కనుక్కోమందాం వాడి మనసులో ఏముందో. వాళ్ళిద్దరు క్లోజ్గా మాట్లాడుకుంటారు కదా అన్నాడు వెంకట్రావు. ఆ అలా చేద్దామండి. పోనీ ఆ పెద్దాడేమైనా పట్టించుకుంటాడా అంటే అదీ లేదు. వాడికి ఎంతసేపు వాడు వాడి పెళ్ళాము అంతే చాలు కోపంగా అన్నది ప్రభ.
వెంకట్రావు ప్రభావతులకు ముగ్గురు సంతానం. పెద్దవాడు సందీప్ బ్యాంకులో మంచి పొజిషన్లో ఉన్నాడు. పెళ్ళయింది. భార్య దీప్తి కూడా బ్యాంకులోనే పనిచేస్తుంది. ప్రస్తుతం ఇద్దరు వరంగల్లో పనిచేస్తున్నారు. రెండవ సంతానం అమ్మాయి స్రవంతి చాలా మంచిది, తెలివైన అమ్మాయి. ఆమె భర్త ప్రభుత్వ ఇంజనీరు. మూడవ వాడు సూరజ్ బీటెక్ చేసి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మంచి కంపెనీలో ఐదంకెల జీతంతో పనిచేస్తున్నాడు. చూడ్డానికి బానే ఉంటాడు, కానీ ఎందుకో పెళ్ళంటే విముఖత చూపిస్తున్నాడు. ఏదైనా ప్రేమ వ్యవహారం ఉందా అంటే అది లేదంటాడు. అదే ప్రభావతి వెంకట్రావుల బాధ. ఎంతో మంచి మంచి సంబంధాలు చుట్టాలు స్నేహితులు ఎన్ని తీసుకొచ్చినా కనీసం పెళ్లి చూపులకు కూడా ఒప్పుకోవడం లేదు. అదే చుట్టుపక్కల వాళ్ళ వెటకారానికి కారణమైంది. అన్ని మంచి క్వాలిఫికేషన్లు ఉన్న సూరజ్కి పెళ్లి కావట్లేదని ఈ మధ్య గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. వెంకట్రావు ప్రభావతిలు ఎదురు చూస్తున్న స్రవంతి రానే వచ్చింది. వెంకట్రావు స్టేషన్కి వెళ్ళి స్రవంతిని తీసుకువచ్చాడు. సూరజ్ కూడా అక్క రాకతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఇద్దరు ఒకటే కబుర్లు జోకులు రెండు రోజులు సందడిగా గడిచిపోయాయి. మూడో రోజు సూరజ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక తల్లిదండ్రులు తమ గోడు వెళ్ళబోసుకున్నారు. అదంతా స్రవంతికి తెలియనిదేమీ కాదు. తమ్ముడితో తప్పకుండా ఈ విషయం మాట్లాడుతానని తల్లిదండ్రులకు హామీ ఇచ్చింది స్రవంతి. ఈసారి సూరజ్ పెళ్లి విషయం తేలేదాకా ఊరికి తిరిగి వెళ్ళనని కూడా గట్టిగా చెప్పింది. స్రవంతి వచ్చి మూడు రోజులైంది. ఆ రోజు శనివారం. సూరజ్ ఆఫీస్కి సెలవు. ఎలాగైనా తమ్ముడితో మాట్లాడాలని నిర్ణయించుకుంది స్రవంతి. తల్లిదండ్రులకు ముందే చెప్పింది సూరజ్తో మాట్లాడేటప్పుడు వాళ్ళిద్దరూ ఉండకూడదని. అందుకే వాళ్ళిద్దరినీ వెంకట్రావు చెల్లెలింటికి పంపించేసింది. తీరికగా కంప్యూటర్ ముందు కూర్చున్న సూరజ్ దగ్గరికి వెళ్ళింది స్రవంతి. ఏరా, ఏంటి వీకెండ్ ప్రోగ్రాం? ఫ్రెండ్స్తో ఏమైనా ప్రోగ్రాం ఉందా? ఏం లేదక్క. అంటే నిజానికి ఉండింది, కానీ నువ్వున్నావని నీతో సరదాగా బయటకు వెళ్దామని వాళ్ళని రావద్దన్నాను. అయినా అందరూ పెళ్లిళ్ళు చేసుకున్నారక్క. సెల్వగాడికి కూడా ఎంగేజ్మెంట్ అయిపోయింది. వాడి ఉడ్బీకి ఇంకా సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంది, అది అవగానే మ్యారేజ్. గోపికి కూడా అఫైర్ ఉంది తెలుసుగా, నవ్వుతూ చెప్పాడు సూరజ్. మరి నీ సంగతి ఏంట్రా? వాళ్ళందరూ లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు, నువ్వొక్కడివే మిగిలిపోతున్నావు. నీకు కంపెనీ కూడా ఉండదు రోయ్, జాగ్రత్త ఆట పట్టించింది మెల్లగా అసలు విషయానికి వచ్చే ప్రయత్నం చేస్తూ స్రవంతి. పోనీలేక దేశంలో బ్రహ్మచారుల కొదవా ఏంటి? వీళ్ళు కాకుంటే వేరే వాళ్ళు. అయినా లైఫ్లో సెటిల్ అవడం అంటే పెళ్లి చేసుకోవడమేనా ఏంటి? నవ్వాడు సూరజ్. అది కాదురా సూరి, నువ్వు మంచి జాబ్లో సెటిల్ అయ్యావు, మూడేళ్లు జాబ్ ఎంజాయ్ చేశావు, ఇంకా ఎందుకు ఆలస్యం? చక్కగా పెళ్లి చేసుకోరా, అమ్మవాళ్ల బాధ్యత కూడా తీరిపోతుంది నచ్చజెప్తున్నట్టుగా అంది స్రవంతి. పో అక్క, ఏదో సరదాగా కబుర్లు చెప్తావనుకుంటే సుత్తి కొడుతున్నావు. ఇంట్లో ఉంటే ఇలాగే ఉంటుంది. కానీ పద పద, కాసేపు అలా ట్యాంక్ బండ్ వైపు వెళ్ళొద్దాం.
అన్నాడు సూరజ్. అలాగేరా, పది నిమిషాల్లో వచ్చేస్తాను. బయటికి వెళ్ళినప్పుడు తమ్ముడి మూడు బాగుంటే మరోసారి పెళ్లి ప్రస్తావన తేవాలని స్రవంతి ఆలోచన. ట్యాంక్ బండ్ అంతా కోలాహలంగా ఉంది. అసలే సాయంత్రం, అందులో హాలిడే. హైదరాబాద్లో ఉన్న జనంలో సగం పైగా అక్కడే ఉన్నారా అన్నట్టుంది. విగ్రహాల వైపు నడుస్తూ అటువైపే ఉన్న మొక్కజొన్న పొత్తుల బండిపై వేడిగా కాలుస్తున్న మొక్కజొన్న పొత్తులు రెండు తీసుకున్నాడు సూరజ్. ఇద్దరు శ్రీశ్రీ విగ్రహం దగ్గరకు వచ్చేసరికి ఒక జంట విగ్రహం గట్టుపై కూర్చొని గట్టిగా మాట్లాడుకుంటున్నారు. నిన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన అన్నీ నువ్వు చెప్పినట్లే వినాలా? అలా కుదరదు. నా ఇండివిజువాలిటీ వదులుకునే ప్రసక్తే లేదు గట్టిగా అంటోంది ఆ అమ్మాయి. చూడడానికి అందంగా ఉంది కానీ చాలా కోపంగా ఉంది. వాళ్ళ విగ్రహం దగ్గర నుండి వెళ్ళిపోతే బాగుండును అన్నాడు సూరజ్. అదేంట్రా అలా అంటున్నావు? నవ్వుతోంది స్రవంతి. ఎందుకంటే శ్రీశ్రీ విగ్రహం దగ్గర కూర్చుంటేనే విప్లవ భావాలు పొంగిపోతున్న ఆ అమ్మాయిలో చూడు ఎంత గట్టిగా మాట్లాడుతోందో. ఇలా పోట్లాడుకోవడానికి ఇక్కడికి రావడం ఎందుకు? ఇంట్లోనే తన్నుకోవచ్చుగా చిరాగ్గా అన్నాడు సూరజ్. అయితే వాళ్ళని సీతారాముల విగ్రహం దగ్గర కూర్చోమందాం పద. నీ పిచ్చి మాటలు నువ్వును. వాళ్ళ ప్రాబ్లం ఏమిటో నీకు తెలుసా? ఒక జంట పోట్లాడుకుంటుంటే వాళ్ళని చూసావే కాని ఎన్ని జంటలు ఎంత ఆనందంగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారో అది చూడవే నవ్వుతోంది స్రవంతి. రెండు గంటలు అలా అలా తిరిగి ఇల్లు చేరారు. ఇంటికి వచ్చి డిన్నర్ చేసి మళ్ళీ కబుర్లలో పడ్డారు. ఇక స్రవంతి తమ్ముడిని డైరెక్ట్గా అడగాలనే నిర్ణయానికి వచ్చింది. ఒరే తమ్ముడు, ఇక నాంచడాలు లేవు, సూటిగా చెప్పు, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? కాస్త అమ్మా నాన్నల గురించి కూడా ఆలోచించరా, వాళ్ళు తమ బాధ్యతలు పూర్తి చేసుకోవాలి కదా. మళ్ళీ మొదలెట్టావు. అమ్మా నాన్నల గురించి ఆలోచించే పెళ్ళొద్దు అంటున్నాను నేను. వాళ్ళు హాయిగా ఉన్నారు, నేను హాయిగా ఉన్నాను, నువ్వెందుకే బాధపడిపోతున్నావు నవ్వుతూ అన్నాడు సూరజ్. జోక్ కాదు, సీరియస్గా మాట్లాడు. హాయిగా ఉన్నామని నువ్వనుకుంటే సరిపోతుందా? ఇంట్లో ఒక ఆడపిల్ల తిరగాలని, కాస్త మంచి చెడు చెప్పుకోవాలని అమ్మకుండదా? అసలు ఏమిటి పెళ్లికి నీ అభ్యంతరం? సీరియస్గా అన్నది స్రవంతి. ఊరుకో అక్క, అలా అనుకుని అన్నయ్య పెళ్లి చేశాం. వదిన వస్తే అందరం సరదాగా ఉండొచ్చని అనుకున్నాము. నువ్వు పెళ్ళై వెళ్ళిపోగానే ఆ లోటు తెలియకుండా ఉంటుందని అమ్మా నాన్నలు బాధ్యత తీరాలని కూడా అన్నయ్య పెళ్లి చేశారు. కనీసం రెండేళ్లైనా పూర్తిగా వాళ్ళ ఇంట్లో ఉన్నారా? ఆ పెళ్లితో అమ్మ సంతోషంగా ఉందా చెప్పక్క ఆవేశంగా అడిగాడు సూరజ్. అదేంట్రా అలా అంటావు? వాళ్ళిద్దరూ ఉద్యోగస్తులు, ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరెళ్ళారు, మధ్య మధ్య వస్తూనే ఉన్నారుగా, దానికి నీ పెళ్లికి ఏంటి సంబంధం? ఆశ్చర్యంగా అడిగింది స్రవంతి. నీకు తెలియదక్క, అన్నయ్య కావాలనే ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపోయాడు కొంచెం తటపటాయిస్తూ చెప్పాడు సూరజ్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఎందుకలా చేస్తాడు వాడు? కోపంగా అడిగింది స్రవంతి. నిజమక్క, అమ్మకు వదినకు మధ్య పెరుగుతున్న దూరం అపార్థాలు చూస్తూ కావాలనే వెళ్ళాడు అన్న.
ఏం చేస్తాడు, ఎవరికి సర్ది చెప్పలేడు పాపం అన్నాడు బాధగా సూరజ్. చ, నువ్వు పొరపడుతున్నావురా, మన అమ్మ కోడల్ని సాధించే టైపా, ఎలా మాట్లాడుతున్నావు ఇంత ఘోరంగా నొచ్చుకుంది స్రవంతి. అమ్మ చాలా మంచిదే అక్క, అలా అంటే వదినా మంచిదే, కానీ అండర్స్టాండింగ్ లేక ఇద్దరి మధ్య అన్నయ్య బాగా నలిగిపోయాడు, నిజం చెప్తున్నాను అన్నాడు సూరజ్. ఏమోరా సూరి, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావని అనిపిస్తుంది. నిజం అక్క, వదినేమో ఉద్యోగస్తురాలు, నీకు తెలుసుగా, తను పనిచేసే బ్యాంకు మనకు చాలా దూరం, అందుకని తను రోజు పొద్దున్నే తొందరగా బస్సులో బయలుదేరి వెళ్ళిపోయేది. అన్నయ్య తన పనయ్యాక సాయంత్రం వచ్చేటప్పుడు వదిన్ని పికప్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి కొద్దిగా లేట్ అయ్యేది. నీకు తెలుసుగా నాన్నగారు రాత్రులు తొందరగా భోంచేస్తారని, అందుకని వదిన వచ్చేసరికి అమ్మ వంట చేసేసేది. అమ్మకి పని ఎక్కువైపోయింది. వదిన వస్తే సాయం దొరుకుతుందనుకుంటే ఇంకాస్త హడావిడి పెరిగిపోయింది. అమ్మ చిరాకు పడేది. వదిన దగ్గర కాదు కానీ నాన్నగారి ముందు వివరంగా చెప్పాడు సూరజ్. అయితే ఏమైందన్నట్లు ప్రశ్నించింది స్రవంతి. ఆ మాటలు ఒకటి రెండు సార్లు వదిన అన్నయ్య వినడము, వదిన బాధపడడం అయ్యాయి అని చెప్తున్న సూరజ్ మాటలకు అంత మాత్రానికే మనందరికీ దూరంగా వెళ్తాడా సందీప్, వాడు అలాంటి వాడు కాదు మధ్యలోనే అందుకుంది స్రవంతి. అంతేకాదు, వదిన తన పేరెంట్స్కి ఒక్కతే కూతురు కదా, వాళ్ళిద్దరూ కూడా పెద్దవారే కదా, అందుకని వదిన ఆదివారాలు సెలవులు వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేది. సెలవు రోజున కూడా అమ్మకు పని తప్పేది కాదు. తోడు ఉంటుందని అమ్మ వదినని తెచ్చుకుంటే అమ్మ సరదా ఏమాత్రం తీరలేదు. దానితో అమ్మ ఇది ఇల్లులా లేదు, హాస్టల్లా ఉందని గొణిగేది అన్నాడు సూరజ్. సందీప్ ఏం అనేవాడు కాదా? ఏమంటాడక్క, ఇద్దరి మధ్య నలిగిపోయాడు అన్నాడు సూరజ్. మరి ఇప్పుడు అమ్మ వదిన వాళ్ళ అమ్మా నాన్న అడిగింది స్రవంతి. పదిహేను రోజులకోసారి వదిన అన్నయ్య వచ్చి వెళ్తారుగా అన్నాడు సూరజ్. బాగుంది, ఇదా సందీప్ చేసిన పరిష్కారం. వాళ్ళమ్మ వాళ్ళ పనులు చూడడానికి ఓ మనిషిని పెట్టడమో, లేదా ఓ వారం వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇంకో వారం మన ఇంట్లో ఉండి అమ్మతో కాలక్షేపం చేయడమో చేసేలా సందీప్ వదినకు నచ్చజెప్పి ఉండొచ్చు కదా. లేదంటే ప్రతి వారము వెళ్లాల్సి వచ్చినా కాసేపు వెళ్ళి వచ్చేసి అమ్మా నాన్నలతో గడపడము, మరోసారి వాళ్ళిద్దరే వెళ్ళడము చెయ్యాలి కదా. ఎన్నో మార్గాలున్నాయిరా అంది స్రవంతి. అది సరేగాని దానికి నీ పెళ్లికి ఏమిటి సంబంధం? అసలు విషయానికి వచ్చింది స్రవంతి. నా పెళ్లి అయినా ఇలాగే ఉంటుంది కదక్క. ఇప్పుడైతే అమ్మ నాన్న నేను హాయిగా ఉన్నాం. అన్నయ్య సంసారం చూశాను, నా ఫ్రెండ్స్ కాపురాలు చూస్తూనే ఉన్నాను. ఎందుకు వచ్చిన గొడవ చెప్పు? నేను చేసుకోబోయే అమ్మాయి కూడా ఇంతకంటే వేరుగా ఉంటుందని అనుకోను.
అందుకే చెప్తున్నాను, ఊరికే పెళ్ళి పెళ్ళి అని నా వెంట పడకండి, నాకు ఇలాగే బాగుంది తేల్చి చెప్పాడు సూరజ్. ఇదంతా విన్న స్రవంతికి ఏం చేయాలో ఏం చెప్పాలో తెలియలేదు. తనేదో తమ్ముడిని పెళ్లికి ఒప్పించేస్తుందని అమ్మా నాన్న తన మీద ఆశ పెట్టుకున్నారు. వీడేమో వితండవాదం చేస్తున్నాడు. ఇటు చూడరా సూరి, అమ్మ వైపు నుండి కూడా ఆలోచిద్దాం. అత్తారింటికి నిన్ను వెళ్ళిపోయాక లోటు భర్తీ చేసుకోవడానికి వదినని తెచ్చుకుంది. అమ్మ కోరిక తీరలేదు. సరే పోని ఆ సంగతి అలా ఉంచు. పోని నువ్వైనా అమ్మ నాన్నల గురించి పట్టించుకుంటున్నావా? వారంలో ఒక్క రోజైనా వాళ్లతో కూర్చొని మాట్లాడడమో వాళ్ళ మనసు తెలుసుకునే ప్రయత్నమో చేస్తున్నావా? పైగా అందరు అమ్మాయిలు ఒకే రకం అన్న నిర్ణయానికి వచ్చేసి పెళ్ళే వద్దని మూర్ఖంగా ఆలోచిస్తున్నావు. ఇప్పుడు సమస్య తెలిసింది కదా. అమ్మా నాన్నలను ఎలా సంతోషపెట్టాలో, నీ జీవితం ఎలా తీర్చిదిద్దుకోవాలో తెలివిగా ఆలోచించుకో అన్నది స్రవంతి. అక్క మాటలతో ఆలోచనలో పడ్డాడు సూరజ్. ఇదే అదను అనుకున్నది స్రవంతి. సూరి, నా ఫ్రెండ్ సుదీప తెలుసుగా? ఎందుకు తెలియదు, తను చాలా మంచిది అన్నాడు సూరజ్. అదే దాని చెల్లెలు శ్రీవాణి బీటెక్ చేసి జాబ్ చేస్తుంది కదా, చాలా తెలివైన పిల్ల, సర్దుకుపోయే స్వభావము. మొన్న నాకు దీప ఫోన్ చేసి మీ ఇద్దరికి కుదిరితే బాగుంటుందని అమ్మా నాన్నలను అడగమంది. రేపొకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం, నువ్వు ఒక్కసారి అమ్మాయిని చూసి తనతో మాట్లాడు. చూడడానికి బాగుంటుంది, కనుముక్కు తీరైన పిల్ల, చాలా అడ్జస్ట్మెంట్ నేచర్ ఉన్న పిల్ల, నీలాగే యాక్టివ్ కూడా. ఈ సమస్యలన్నీ చూసావు కాబట్టి ఆ అమ్మాయితో మాట్లాడి చర్చించి ఒక నిర్ణయం తీసుకో. ఇరుపక్షాలను తృప్తిపరిచేలా ప్లాన్ చేసుకో. నేను కూడా అమ్మకి కాస్త కౌన్సిలింగ్ చేస్తాను అన్నది స్రవంతి. అక్క ఏదో చెప్పబోయాడు సూరజ్. ఇంకేం మాట్లాడకు, రేపు మనం వెళ్తున్నాం అంతే. నేను ఓ రోజు వరంగల్ వెళ్ళి సందీప్ దీప్తిలతో కూడా మాట్లాడి అందరం కలిసి హాయిగా ఉండేలా ప్రయత్నం చేస్తాను. భలే మొండిదానివక్క నువ్వు నవ్వుతూ అన్నాడు సూరజ్. అమ్మయ్యా, అయితే ఒప్పుకున్నట్టేగా నువ్వు. ఇప్పుడే ఈ శుభవార్త అమ్మా నాన్నలకు చెప్పాలి అంటూ సంతోషంగా లేచింది స్రవంతి.
మీరింతవరకు అక్క మాట తమ్ముడి బాట శ్రీమతి కల్వకోట ఉమాదేవి.